హాయ్ ఫ్రెండ్స్, కాస్టింగ్ కౌచ్కి వ్యతిరేకంగా టాలీవుడ్పై యుద్ధం ప్రకటించింది నటి శ్రీరెడ్డి. గత కొన్ని రోజులుగా తెలుగు మీడియాలో, నేషనల్ మీడియాలో కూడా హాట్ టాపిక్గా మారిన శ్రీరెడ్డి తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న చీకటి బాగోతాలను బయటపెట్టేందుకు ఒక ఉద్యమాన్ని లేవనెత్తింది. ఇండస్ట్రీలో అవకాశాల పేరులో అమ్మాయిలను వాడుకోవడం, తనను తనతో పాటు మరికొంతమందిని శారీరక మానసిక హింసపై మీడియాకెక్కింది ఈ తెలుగు నటి. అయితే తెలుగు పరిశ్రమ పెద్దలపై పలు సంచలన ఆరోపణలతో హాట్ టాపిక్గా మారిన శ్రీరెడ్డి తను ఓ సింగర్ను ప్రేమిస్తున్నా, మేమిద్దరం లవ్లో ఉన్నామని మీడియాకు అతన్ని పరిచయం చేసింది. ఓ ప్రముఖ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తాను టాలీవుడ్పై యుద్ధం ప్రకటించడానికి గల కారణాలను వివరించింది. ఓ మీడియా ఛానల్ చేస్తున్న స్టింగ్ ఆపరేషన్లో భాగంగా తనను వాళ్ళు సంప్రదించారని, వాళ్ళు సేకరించిన ఆధారాల్లో తన ఫోటో కూడా ఉండడం చూసి షాక్ అయ్యా అన్నారు. అయితే తనతో పాటు చాలా మంది అమ్మాయిలు ఉన్నారని, అయితే అందులో అమ్మాయిలను కాకుండా అబ్బాయిలను మాత్రమే బయటకు లాగడానికి ఈ స్టింగ్ ఆపరేషన్ చేస్తున్నట్టు వాళ్ళు చెప్పారన్నారు. ఇక తనపై ఎలాంటి లైంగిక వేధింపులు జరిగాయో వాళ్ళ దృష్టికి తీసుకువెళ్లానన్నారు. ఈ సందర్భంగా పలు ఆసక్తికర విషయాలను తెలిపారు. తనపై అసత్య ప్రచారం జరుగుతుందని, ఎవరో పడితే వాడితో పడుకునే రకం తాను కాదన్నారు. నాకు చాలా బలుపండి, ఎవరైనా వచ్చి శ్రీ నువ్వు నాతో పడుకో అంటే నువ్వు ఎవడ్రా అసలు నన్ను అడగడానికి, నువ్వెంత నీ బతుకెంత అని మాట్లాడతా. నాకు నాకు తిండికి లేకపోయినా పౌరుషానికి తక్కువ లేదండి. అంటే ఇక్కడ నేను చేసిన తప్పులు లేవని నేను కవర్ చేసుకోవడం లేదు, నేను పతివ్రతాన్ని నిరూపించుకోవడానికి ట్రై చేయడం లేదు. నేను చేయాల్సింది నేను చేశాను. ఆల్రెడీ నా బాయ్ ఫ్రెండ్ ఈ విషయంలో స్ట్రాంగ్గా ఉన్నాడు. అతను పంజాబీ, అసలు ఊరుకోడు. తేడాలు వస్తే తలవారు తెచ్చి తల నరికేస్తాడు, ఎవరైనా ఏమైనా అంటే అంటూ అతడి వీడియో కాల్ ఫుటేజ్ను రివీల్ చేసింది. అందులో అతడు మాట్లాడుతూ తాను పంజాబీ సింగర్ని అంటూ తాను హైదరాబాద్కు చెందిన బ్యూటిఫుల్ నటి శ్రీరెడ్డితో లవ్తో ఉన్నానని, ఆమె చాలా మంచి నటి, ఆమెలో మంచి టాలెంట్ ఉంది, ఇలాంటి నటికి సపోర్ట్ చేయాలంటూ తెలుగు ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలిపారు. అయితే మీ లవర్ మీరు పెళ్లి చేసుకునే అవకాశం ఉందా అన్న ప్రశ్నకు దిమ్మ తిరిగి ఆన్సర్ ఇచ్చింది శ్రీరెడ్డి. కెరీర్ మీద ఉన్నంత ఫోకస్ పెళ్లి మీద లేదంటూ కుండ బద్దలు కొట్టేసింది. భవిష్యత్ అనేది మన చేతిలో ఉండదు, ఇద్దరం కెరియర్లో బిజీ ఉన్నాం. అతడు పంజాబీ సింగ్లో అతడు స్టార్, అతడికి మంచి ఫాలోయింగ్ ఉంది, నేను అతడికి ఫ్యాన్ని, అతడు నా ఫ్యాన్, అలా మా ఇద్దరికి సెలెక్ట్ అయింది. అయితే ప్రస్తుతం లవ్లో ఉన్నాం. పెళ్ళి అంటే ఖచ్చితంగా చెప్పలేం. అంతెందుకు బాలీవుడ్ని చూసుకోండి, అక్కడ డేటింగ్ కామన్. ఇప్పుడు దీపిక రణ్వీర్ లవ్లో ఉన్నారు. వాళ్ళు పెళ్లి చేసుకుంటారా అంటే ఏమో తెలియదు, ఎవరి జీవితాలు ఎటు వెళ్తాయో తెలియదు. సో ప్రస్తుతానికైతే పెళ్లి చేసుకోవాలనే అనుకుంటున్నాం, చివరికి ఏమవుతుందో తెలియదు అంటూ తన ప్రేమ కథను చెప్పుకొచ్చింది శ్రీరెడ్డి. మొత్తానికి శ్రీరెడ్డి తనను తాను ఏకంగా బాలీవుడ్ స్టార్ హీరోయిన్ దీపికతోనే పోల్చేసుకుందంటే కాస్త ఎక్కువైనట్లు లేదు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.